సో ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకు మరొక లేటెస్ట్ అప్డేట్ అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ నెల కూడా పాత పెన్షన్లే, మార్చి నుంచి కొత్త పెన్షన్లు పెంపునకు అంటే పెన్షన్ల పెంపునకు కసరత్తు. సో మనకి ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మార్చి నెల నుంచి పెంచిన పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ప్రజెంట్ చూసుకున్నట్లయితే పాత పద్ధతిలోనే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. జనవరి, ఫిబ్రవరి రెండు నెలలకు సంబంధించి కూడా మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి నెల వరకు కూడా ఈ పాత విధానంలో పెన్షన్లు అయితే ఇస్తారన్నమాట. ఆ తర్వాత కొత్త విధానంలో పెన్షన్లు పెరిగిన పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఈ నెల కూడా పాత పెన్షన్లే అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా లేదనే విషయాన్ని ప్రభుత్వం గుర్తించింది. ఈ క్రమంలోనే కొంత ఆలస్యమైంది. అయితే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలో భాగంగా ఆర్థికపరమైన సమీకరణలు కూడా ప్రభుత్వం అయితే సిద్ధం చేసుకుందనమాట. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు లక్షల మందికి పెన్షన్లు అందిస్తున్నారు. తాజాగా మరో ఇరవై నాలుగు లక్షల మంది కొత్తగా పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ప్రస్తుతం అందిస్తున్న పెన్షన్ల కోసం కనీసం ప్రతి నెల వెయ్యి కోట్లు ఖర్చు అయితే అవుతుందన్నమాట. సాధారణ పెన్షన్ రెండు వేల పదహారు, దివ్యాంగులు మూడు వేల పదహారు అమల్లో ఉంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పెన్షన్ పెంచుతామని హామీ ఇచ్చింది. దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు చేస్తామని హామీ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలపై ప్రస్తుతం కసరత్తు అయితే మొదలుపెట్టిందనమాట. అయితే మనకి మార్చి నుంచి అంటే ఉగాది కానుకగా పెన్షన్లు అయితే పెంచిస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.